మన అన్ని గొల్చుకట్టు చెరువులు ఉంటాయి హైదరాబాద్ లో మీరు పునర్నిర్మిస్తున్న ఈ చెరువులన్నీ కూడా మళ్ళీ ఇంకో ఆల్రెడీ లింక్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది చెరువులు ఇప్పుడు ఓకే బట్ ఆ లింకింగ్ కెనాల్స్ కూడా చాలా వరకు కబ్జా అయినట్టుగా కనిపిస్తుంది ముఖ్యంగా మరికొండ పుప్పాల కూడా చూస్తే ఒక కాల్వ చాలా వరకు వెలడుగా ఉంటుంది ఇంకొక దగ్గర ఆఫ్ కిలోమీటర్ వరకు కాల్వ అడ్రస్ ఏ ఉండదు సో ఈ లింకింగ్ సిస్టమ్స్ లో మరి కెనాల్స్ ఎట్లా రిజిస్టోర్ చేస్తారు సాయి అన్నారు కదా సో ఇప్పుడు ఫస్ట్ బేసిక్ ఫండమెంటల్స్కి వెళ్దాం చెరువుకి చెరువుకి ఎందుకు లింక్ చేస్తారు ఈ చెరువు ఉంది పైన ఒక చెరువు ఉంటుంది దిగువ చెరువు ఉన్నది చెరువు ఎందుకు లింక్ చేస్తారు ఓవర్ఫ్లో అయితే నీళ్ళు కింద చెరువులోకి వెళ్ళాలి అంతే కదా చేసేది సో అంటే ఇక్కడ చెరువు మనం ఎప్పుడైతే కనుక అలిగే లేదా మత్తడి బారిందో అప్పుడు నెక్స్ట్ కింద దానికి మనకి వెళ్తుంది అనమాట సో మనకి అది చేసేటప్పుడు అసలు పూర్తిగా లింక్ కట్ అయిన పరిస్థితులు ఎక్కడ ఉన్నాయనేది కూడా అది కూడా చూస్తున్నాం చూస్తూ నాకు తెలిసి అట్లా పూర్తి లింక్ కట్ అయినటువంటిది లేదు కొంచెం బట్ నేర అయిపోయింది ఇంత ముందు పది పది మీటర్లు ఉండేది ఇప్పుడు రెండు మీటర్లకు వచ్చినా ఉన్నాను సో దానికి ఏం చేయాలి అనేది ఒకటి ఆ లింకులు ఎస్టాబ్లిష్ చేయాలి బుల్కపూర్ నాల ఫర్ ఎగ్స్టెన్స్ యాభై ఐదు కిలోమీటర్ల బుల్కపూర్ నాల అది వెళ్ళాం అది కొన్ని చోట్ల ఓపెన్ అయి ఉంటుంది కొన్ని చోట్ల క్లోజ్ అయి ఉంటుంది దాని మీద మంగళవారం మీటింగ్ పెట్టాం దాని మీద కొంతమంది ఎవరైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళందరినీ పిలిచాం డేటా తీసుకుంటున్నాం లోతుగా ముందు అధ్యయనం చేయాలి అసలు ఎక్కడెక్కడ క్లోజ్ అయింది ఎక్కడెక్కడ ఓపెన్ అయింది దాన్ని ఎలా మనం ఓపెన్ చేయాలి దాన్ని చేసేటప్పుడు వచ్చే సమస్యలు ఏంటి ఒకవేళ కనుక ఏమైనా ఇల్లులు ఆల్రెడీ ఎప్పుడో కట్టు ఉంటే కనుక దానికి మనం ఇందాక చెప్పాను మళ్ళీ అక్కడి నుంచి పక్క నుంచి తీసుకెళ్ళడానికి ఛాన్స్ ఉందా లేకపోతే కనుక ఆ ఇల్లులు మొత్తం పూర్తిగా అబ్సర్బ్ చేస్తుంటే కనుక దానికి కంపెన్సేషన్ ఇచ్చి చేసే సిస్టమ్ ఏమైనా ఉందా ఇవన్నీ వస్తాయన్నమాట సో అందుకోసం అంటే వీళ్ళంటి వరకు వాళ్ళని డిస్టర్బ్ చేయకుండానే పక్కన నుంచి తీసుకెళ్ళడానికి మార్గం ఉంటే కనుక అలా తీసుకెళ్తాం బట్ అది ఏది ఎప్పుడు గట్టి నీళ్ళు ఇప్పుడు కమర్షియల్ స్ట్రక్చర్స్ ఉన్నాయనుకోండి తీసేస్తారన్న తీసేసి చేసుకుంటారు సో అంటే దుల్కాపూర్ నెల ఒక ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్స్ హెచ్లో చాలా చోట్ల ఉంటుంది మాయమవుతుంది కొన్ని చోట్ల కనపడదు కొన్ని చోట్ల ఉంది ఇట్లా రకరకాలుగా ఉంది రిస్టోర్ చేయాలి ఇది ఒక టైం బట్టే ప్రాసెస్ అంటే వెంటనే జరుగుతుంది నేను అన్ను బట్ ఒక వన్ టూ ఇయర్స్లో మనం చేస్తూ ముందు దాని మీద పోతూ స్టార్ట్ చేస్తాం చేసి చేస్తాం మేదే అనుకున్నాం ముందు స్టడీ చేసిన తర్వాత పది పది టీములు పెట్టి ఒకేసారి మొత్తం ఓపెన్ చేస్తూ చేద్దాం అని చెప్పేసి చేసి చేస్తాం అదే ప్లాన్ చేస్తాం అంతే ఎవరి ఇది ఏదో పంచవర్ష ప్రాంతానికి పెట్టేది చేయటం కాదు దీన్ని ఇమీడియట్గా మనం ఎలా ఒక పది టీమ్స్ హైడ్రాలో ఉన్న అన్ని టీమ్స్ పెట్టేసి ఒకేసారి బుల్కపూర్ నాలను ఎక్కడెక్కడ ఓపెన్ చేయాలో చేద్దాం అది ఆ బుల్కపూర్ నాలాను ఓపెన్ చేసిన తర్వాత వాటర్ అనే దానికి మంచి డ్రైనింగ్ అవుట్ అనే దానికి ఒక సిస్టమ్ వస్తుంది లేదా అవన్నీ పాతది హిస్టారికల్గా ఉన్నటువంటి నాలా కాంటూర్ నాలా అది బేసికల్గా సో ఇట్లా అంటే మనకి ఇదే ఇప్పుడు ఈ మీరు చెప్తున్నటువంటి కనెక్ట్ ఫ్రమ్ వన్ చెరువు నుంచి ఇంకో చెరువుకి ఎక్కడెక్కడ ఉంది బాటిల్ నెక్స్ ఐడెంటిఫై చేయటం ఆ లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేయటం బయట చేయటం దాంట్లో భాగంగా మనం ప్యాట్నీనా చూశారు ప్యాట్నీనా చూసిన తర్వాత దాన్ని మేము ఆ పైన ఇరవై మీటర్లు ఉంటుంది కింద ఇరవై మీటర్లు ఉంటుంది మధ్యలో వచ్చినప్పటికి మూడు నాలుగు మీటర్లకు వస్తుంది అనమాట శాండ్ అవర్ గ్లాస్ అని ఉంటుంది చూసారు మనం శాండవర్ ఇది ఇది ఎట్లా ఉంటుంది ఇసుక వస్తే మళ్ళీ ఇటు కింద వస్తుంది జారుతం మళ్ళీ ఇటు తిప్తే మళ్ళీ ఇటు జారుతుంది అట్లా ఉంటుంది శాండవర్ గ్లాస్ లెక్క ఉంటుంది అనమాట ఆ నాలా అంతా అంటే మధ్యలో నాడవుతుంది అనమాట నాడై వస్తుంది అన్నమాట సో అది దాన్ని ఎవరు చూసినా గుడ్డోలు చూసినా అర్థమవుతుంది అనమాట అది హెల్ది ఎంక్రోచ్మెంట్ అని అంటే నీకు పైన అంత క్లియర్గా కనబడుతున్న నాలా కింద ఇంత క్లియర్గా విడుతున్న నాల మధ్యలో వచ్చేది ఇంట్లో స్ట్రైక్ అయితే ఎంక్రోచ్మెంట్ తీసినాము తీసిన తర్వాత ఓకే రైట్ వాళ్ళు లీగల్ ప్రాసెస్ వాళ్ళు కూడా లీగల్ రైట్స్ కూడా ఎక్ససైజ్ చేసుకున్నారు వెళ్ళారు రిటెన్షన్ వాళ్ళ దగ్గర వాళ్ళు ఫస్ట్ దాని మీద కొంత కోర్టులో వాళ్ళకి అనుకూలంగా ఆర్డర్ తెచ్చుకున్నారు తర్వాత మేము దాన్ని వెకేట్ చేయించుకున్నాం చేసి మేము ఒక రిటెన్షన్ వాళ్ళు కడుతున్నాం కరెక్ట్ జరుగుతుంది అది కూడా అయిపోవస్తుంది ఆ రిటెన్షన్ వాళ్ళు కట్టకుండా వాళ్ళే అది నీళ్ళు వచ్చినప్పుడు ఇది హైడ్రా ఏం చేస్తుంది ఇదేం చేస్తుంది నీళ్ళు వచ్చిందంటే నువ్వు చేసిన దానికే నీకు నీళ్ళు వచ్చాయి అక్కడ కట్టనీ కూడా అడ్డుపడ్డావు నువ్వు రిటెన్షన్ ఏం చేసి రిటెన్షన్ వాళ్ళు కట్టాలి అక్కడ కట్టకపోతే కనుక నీళ్ళంతా లోపలికి వచ్చేస్తుంది కదా ఆ నాలా వృత్తి చేయడం వల్ల పైనన్న దాదాపు ఇరవై ఏడు బస్తీలు కాలనీలు మొత్తం కూడా నుంచి కాపాడగలిగాం అనమాట మనం అంత పెద్ద వర్షం పడ్డది మన మల్కాజ్గిరి ఆ ప్రాంతం కంటోన్మెంట్ అంతా కూడా సో అది అంటే ఒక దగ్గర ఎఫెక్ట్ చేసినప్పుడు దీనివల్ల పైన అప్పర్ క్యాచ్మెంట్లో ఎక్కడెక్కడ ఎఫెక్ట్ దానికి కనబడుతుందని కూడా టోటల్గా ఎనలైజ్ అనమాట ఓకే